హలో అండి, ఇవాల్టి మన కబుర్లలో పెసరపిండి ఆవకాయ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ ఆవకాయ కోసం మామూలు ఆవకాయ కంటే చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. మేమైతే 5 గ్లాసులు కొలత తీసుకున్నాం. ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు వంతు ఉప్పు పోసుకోవాలన్నమాట. తర్వాత అదే గ్లాస్తో నిండా కారం పోసుకొని కొంచెం ఒక స్పూన్ అంతా పసుపు వేసుకుని తర్వాత మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాసున్నర వరకు వేయించుకుని మిక్సీ పట్టిన పెసరపిండి వేసుకుని ఇలా తగినంత పప్పు నూనె వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో ఇలా తగినంత పప్పు నూనె వేసుకుని మొత్తం ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. అంతే, ఎంతో రుచికరమైన పెసరపిండి ఆవకాయ రెడీ అయిపోయినట్టే. ఇలా నేను చెప్పిన ప్రకారం పక్కా కొలతలతో చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఈ ఆవకాయ ఎక్కువ తిన్నా మనకి వేడి చెయ్యదనమాట. మామూలుగా ఆవకాయ తింటే వేడి చేస్తుంది అంటారు కదా, బట్ ఇది మనం ఎంత తిన్నా కూడా వేడి చేయదు, ఎందుకంటే పెసరపిండి ఉంది కాబట్టి. ఇంకా ఈ పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు కానీ మెంతులు కానీ అలాంటివి ఏమీ వేయవసరం లేదు. ఓన్లీ నేను చెప్పినవి మాత్రం వేస్తే సరిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రస్ట్ మీ, పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ప్రతి సంవత్సరం మీరు కూడా ఇది పట్టుకుంటారు. ఇదైతే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుందన్నమాట. బయట పెట్టుకుంటే బూజు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.